Hi friends, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఇవాళ మరొక రెసిపీ వచ్చేసి alasinda vadalu. వీటిని మనం బొబ్బరి వడలు అని కూడా అనవచ్చు. కొందరు కన్ఫ్యూజన్లో వీటిని బొబ్బర్లు అంటారో లేదా alasinda vadalu అంటారో కూడా తెలియదండి. ఎందుకంటే అలసందలకి బొబ్బర్లకి కొంచెం తేడా మాత్రమే ఉంటుంది. ఇవి అలసందలు అయితే కొంచెం పెద్దవిగాను బొబ్బర్లు కొంచెం చిన్నవిగాను ఉంటాయి. ఇవి రెండు అయింది ఒకేలాగా ఉంటాయండి. కాబట్టి మీ దగ్గర ఏముంటే వాటిలో సేమ్ ప్రాసెస్ వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ వడలను చేయడం ఈజీగాను క్రిస్పీగాను కూడా చాలా బాగుంటాయి. ఈజీగా క్రిస్పీగా ఉండే స్నాక్స్ రెసిపీ ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని వాటిలో 2 కప్పుల అలసందలు వేసుకొని ఇందులో సరిపడా వాటర్ పోసి 5 లేదా 6 గంటలు నానబెట్టండి. ఇలా నానబెట్టిన తర్వాత మనం ఒకవేళ మీరు ఒక బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్కి బాగుంటాయి. 6 గంటల తర్వాత చూస్తే అలసందలు బాగా నాని కలర్ అనేది వాటర్ కొంచెం నల్లగా ఉంటాయండి. వీటిని కొంచెం ప్రెస్ చేసుకుంటూ 2 సార్లు లేదా 3 సార్లు బాగా వాష్ చేయండి. చిన్నుల గిన్నెలో అయితే బాగా తేమ లేకుండా ఆరిపోతాయండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఒక గిన్నెలో సరిపడా అలసందలు తీసుకొని కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కొంచెం అలసందలు కొంచెం పక్కన పెట్టుకొని మిక్సీ పట్టిన పిండిని రెండు కలుపుకుంటాను. మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి మెత్తగా చేయకుండా కోసుగా గ్రైండ్గా చేయండి. చేశాక ఒక మిక్సీ బౌల్ పచ్చిమిర్చి అలానే ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనకి ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి, 2 అల్లం ముక్కలు, ఒక ఆనియను, కరివేపాకు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని పిండిలో కలుపుకోండి. మనం పట్టుకున్న పిండిలో కొంచెం జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. కలిపి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న పిండిని ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేడయిందో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ బాగా వేడయ్యాక మనం చేసుకున్న పిండిని, ప్రిపేర్ చేసుకున్న పిండిని చిన్న చిన్న రౌండ్ షేప్గా తీసుకొని అలసందలు చేసుకోవచ్చు. ఇలా అలసందలు ఒకవేళ అలసంద పిండి అనేది కొంచెం మెత్తగా అయ్యి లేదా వడల షేప్ అనేది సరిగా రావడం లేదు అనుకున్న వాళ్ళు అయితే ఇప్పుడు అలసంద పిండిని కొంచెం తీసుకొని 2 టేబుల్ స్పూన్ అలసంద పప్పు తీసుకొని వాటిని మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ పోసి యాడ్ చేసుకోండి. ఇలా లేదక్క మాకు టైం లేదు అనుకున్న వాళ్ళైతే మన ఇంట్లో రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి, ఈ బియ్య పిండి అనేది కొంచెం తీసుకొని వాటిలో కలిపి ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇవి వడ షేపులుగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. ఆయిల్ అనేది ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడల షేప్లో చేసుకున్న ఎన్ని వడలైతే మీ బాండీలో పడతాయో అన్ని వడలు మాత్రమే వేసుకోండి.
డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇవి వెంటనే టర్న్ చేయకుండా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇవి రెండు పక్కగా డీప్ ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్ నుండి తీసుకోవడమే ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది వడ అనేది ఎలా ఒత్తుకోవాలో అలా చిన్నగా తీసుకొని బాండీలో ఎన్ని వడలు అయితే మీకు పడతాయో అన్ని వడలు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత చిన్నగా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇవి రెండు పక్కల డీప్ ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్ నుండి తీసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా మిగిలిన పిండి ఇలాగే చేసుకోవడమే. ఇలా ఈజీగా క్రిస్పీగా స్నాక్స్ చేయాలి. ఒకవేళ ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఇవి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అవి చాలా బాగుంటాయి, తొందరగా ఈజీగా కూడా అయిపోతుంది. అంటే ఈ మాత్రం ఇలా తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, నేను చూపించినట్టుగా. ఇలా అలసందలు యూస్ చేసాం కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే మన ఛానల్ని కొత్తవారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈజీగా క్రిస్పీగా తింటుంటే చాలా బాగుంటాయి.
అని చెప్పి నాకు కామెంట్ చేస్తే చాలా హ్యాపీ అండి.
అలానే మీరు ఒకసారి ట్రై చేస్తే మీరు నాకు కామెంట్ చేయండి friends.
ఎలా వచ్చాయో కూడా ట్రై చేసి చెప్పండి.
Please like, subscribe friends.
Please like, subscribe friends.
Thank you.
Thank you.
Bye.
Bye.